Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్దారులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పిందండి. అదేవిధంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి ఒక బ్యాడ్ న్యూస్ కూడా ఉందండి. ఎందుకంటే సెప్టెంబర్ నెల, అక్టోబర్ నెల పెన్షన్లు తీసుకున్నటువంటి పెన్షన్లు వచ్చే నెల నవంబర్ నెల మీరైతే పెన్షన్లు అయితే తీసుకోలేరండి. సో వీరందరికీ కూడా పెన్షన్లు అయితే నిలిపివేస్తున్నారు. వీరందరికీ కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేయడం లేదు. అసలు రాష్ట్ర ప్రభుత్వం పది ఆరు రెండు వేల ఇరవై ఐదు నాడు ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చిందండి. ఒక జీవోని అయితే రిలీజ్ చేసింది. ఈ జీవోలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్దారులకు సంబంధించి అయితే అప్డేట్ అయితే ఉందండి. సో ఆ జీవోలో చెప్పిన ప్రకారం కంపల్సరీ వీరైతే గ్రామ వార్డు సచివాలయాలకి అయితే వెళ్ళాలి. దీని తర్వాత హాస్పిటల్కి వెళ్ళి రీవెరిఫికేషన్ అయితే చేయించుకోవాల్సి అయితే ఉంటుంది. సో వీళ్ళందరూ కూడా ఈ తేదీ నుంచి ఈ తేదీ వరకే ఈ వెరిఫికేషన్ అయితే చేయించుకోవాల్సి అయితే ఉంటుంది. ఏ విధంగా చేసుకోవాలి, అసలు ఎవరు వెరిఫికేషన్ చేస్తున్నారు, ఎందుకు అని కూడా మొత్తం వివరంగా అయితే వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా పది ఆరు నాడు వచ్చినటువంటి జీవోలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్దారులకు సంబంధించి అసలు ఏ అప్డేట్ ఉందని కూడా వీడియోలో చెప్తానండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ ఎవరైనా విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆరో తేదీన ఈ నెల అక్టోబర్ నెలకు సంబంధించి జీవోని అయితే రిలీజ్ చేసింది. ఈ జీవో ఎందుకంటే గతంలో ఎవరైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి అప్పీల్ చేసుకున్నవారు ఉన్నారో సో వాళ్ళందరికీ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సెప్టెంబర్ నెల, అక్టోబర్ నెల కూడా పెన్షన్లు అయితే ఇవ్వండి అని చెప్పి సూచించింది. సో వీరందరికీ సంబంధించి సెప్టెంబర్ నెల, అక్టోబర్ నెల సంబంధించి పెన్షన్లు అయితే రిలీజ్ చేశారండి. ఇక వచ్చే నెల నవంబర్ నెలకు సంబంధించి చూసుకుంటే కనుక సో వీరికి పెన్షన్లు వస్తాయా అంటే ఎవరికైతే వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోతాయో, సో ఎవరికైతే నోటీసులు ఇచ్చేస్తారో వారికైతే రావండి. సో మరి ఎవరికి వస్తాయండి అంటే ఇక్కడ సో ఎవరైతే ఇంకా వెరిఫికేషన్ అప్పటికి కంప్లీట్ అవ్వో వారికైతే పెన్షన్లు పొందే అవకాశం అయితే ఉంటుంది. ఎవరికైతే కంప్లీట్ అయిపోతాయో సో వారికైతే వారికి కంప్లీట్ అయిపోయిన తర్వాత వారికి అర్హత లేకపోతే సర్టిఫికెట్లు ఇచ్చేస్తారు కాబట్టి వారికి అయితే పెన్షన్లు అయితే ఇవ్వరండి. ఇక అప్పటికే వారి పెన్షన్ కనుక సర్టిఫికెట్లు ఇచ్చి తీసుకున్న తర్వాత సో వారికి ఏ రకమైనటువంటి పెన్షన్ శాంక్షన్ అయిందో ఆ పెన్షన్ కనుక ఆమోదం పొందితే కనుక అప్పటికి ఆ పెన్షన్ అనేది ఇస్తారండి. అంతేగాని ఇప్పుడు ఇచ్చినటువంటి పెన్షన్ అయితే ఇవ్వరండి. మొత్తం మీద పెన్షన్లో మార్పులు కూడా జరుగుతున్నాయండి. ఇవన్నీ కూడా మీకైతే క్లారిటీగా అర్థమయ్యేలా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఆరు పది రెండు వేల ఇరవై ఐదు నాడు ఒక జీవోని అయితే తీసుకొచ్చింది. ఒక సర్క్యులర్ అయితే రిలీజ్ చేసిందండి. ఈ సర్క్యులర్లో ఏముందంటే సో ఎవరైతే అప్పీల్ చేసుకున్న పర్సన్స్ ఎవరైతే ఉన్నారో అంటే ఇక్కడ మనకి లక్షకు పైగా మంది అయితే అప్పీల్ చేసుకున్న వారైతే ఉన్నారండి. సో వీరందరికీ సంబంధించి కూడా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేవి ఈ తనిఖీల్లో ఎవరికైతే రీఅసెస్మెంట్ డేటా ప్రకారం సర్టిఫికెట్లు, సదరం సర్టిఫికెట్లు అయితే ఇష్యూ చేశారండి. ఆ సదరం సర్టిఫికెట్లు ఎవరైతే తీసుకున్నారో వారందరికీ సంబంధించి కూడా పెన్షన్లు అయితే సెప్టెంబర్ నెల, అక్టోబర్ నెల సంబంధించి ఆలోచించకుండా ఎవరైతే అప్పీల్ చేసుకున్న వారు ఉంటారో వారందరికీ సంబంధించి కూడా ఇచ్చేయండి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. చెప్పినట్టుగానే అప్పుడు ఈ సెప్టెంబర్ నెలకు సంబంధించి, అక్టోబర్ నెలకు సంబంధించి అందరూ అయితే పెన్షన్లు అయితే పొందారండి. కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ నవంబర్ నెలకు సంబంధించి వీరిలో కొంతమందికి అయితే పెన్షన్లు అయితే ఇవ్వకపోవచ్చు. ఎందుకంటే వారికి సర్టిఫికేట్లు ఏదైతే వారు సదరం డేటా ఉందో ఆ డేటా అనేది మళ్ళీ కూడా రీవెరిఫై చేయబోతున్నారు. వెరిఫికేషన్ చేసి వారికి అయితే మళ్ళీ న్యూ డేటా ప్రకారం సర్టిఫికేట్ ఇష్యూ చేసి వాళ్ళందరికీ కూడా మళ్ళీ వారికి ఏ రకమైనటువంటి పెన్షన్ వస్తుందో ఆ పెన్షన్ అనేది శాంక్షన్ చేసే అప్డేట్ అయితే ఇప్పుడైతే వచ్చిందండి. అంటే వారికి రీవెరిఫికేషన్ అయితే కండక్ట్ చేస్తారండి. వారికి ఫార్టీ పర్సెంట్ అబోవ్ ఉందనుకోండి, వారికి దివ్యాంగ పెన్షన్ అనేది శాంక్షన్ అవుతుందండి, మెడికల్ పెన్షన్ అనేది శాంక్షన్ అవుతుందండి. ఇక అదేవిధంగా వారికి ఫార్టీ పర్సెంట్ అబోవ్ లేదు, అదేవిధంగా ఇంకా థర్టీ ఎయిట్ థర్టీ నైన్ ఉంది, అసలు దివ్యాంగ పెన్షన్కి వారికి క్వాలిఫై అవ్వలేదు అనుకోండి, వారికి అదే టైంలో ఏజ్ ఎక్కువ ఉందనుకోండి, వృద్ధాప్య పెన్షన్ వచ్చిందనుకోండి, వృద్ధాప్య పెన్షన్ అనేది శాంక్షన్ అవుతుందండి. అంటే వారి పెన్షన్ అనేది మార్చి కన్వర్ట్ చేసి ఆ పెన్షన్ అనేది ఇస్తారండి. అంటే నవంబర్ నెలకు సంబంధించి వారికి వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోతే కనుక కంప్లీట్ అవుతే కనుక అప్పటికి వృద్ధాప్య పెన్షన్ వస్తే కనుక వృద్ధాప్య పెన్షన్ అనేది కన్వర్ట్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఒకవేళ కనుక పదిహేను వేల రూపాయల పెన్షన్ తీసుకుంటున్న వారు ఉన్నారండి, వారికి ఆరు వేల రూపాయల పెన్షన్ వచ్చేలా ఉంటే కనుక అది కూడా కన్వర్ట్ చేసి ఇస్తారండి. అంటే పదిహేను వేల నుంచి ఆరు వేల రూపాయల పెన్షన్ అనేది కన్వర్ట్ చేస్తారు. ఒకవేళ కనుక ఆరు వేల రూపాయల పెన్షన్ తీసుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి కనుక పదిహేను వేల రూపాయల పెన్షన్ యాక్టివేట్ అయింది అనుకోండి, వచ్చింది అనుకోండి, అర్హత వచ్చింది అనుకోండి, వారికి ఆ పెన్షన్ అనేది కన్వర్ట్ చేసి అయితే ఇస్తారండి. సో ఈ రకంగా ఎవరైతే అప్పీల్ చేసుకున్న పర్సన్స్లో ఉన్నారో సో వీళ్ళందరికీ సంబంధించి ఏ కేటగిరీ ఇవ్వాలి ఏంటి అని చెప్పేసి మొత్తం కూడా డిసైడ్ చేసి ఈ ఇప్పుడు చేసేటువంటి రీవెరిఫికేషన్లో ఫైనలైజ్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఈ డేట్ అనేది రిలీజ్ చేసింది. దీంట్లో ఇవన్నీ విషయాలన్నీ కూడా మెన్షన్ చేసిందండి. వారానికి మూడు రోజుల పాటు స్లాట్లు అయితే వీరికైతే బుక్ చేసి వీరికైతే వీరికి గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వారైతే వీరికి హాస్పిటల్లో అయితే చెప్తారండి. వీరికి రిసిప్ట్స్ అయితే ఇస్తారండి. అంటే వీళ్ళకి ఒక ఏంటి గ్రామ వార్డు సచివాలయంలో వీరికి ఒక నోటీసులు అయితే ఇస్తారండి. ఆ నోటీస్ ప్రకారం వీరైతే మీ ఏరియా హాస్పిటల్కి అయితే వెళ్ళవలసి అయితే ఉంటుందండి. వెళ్ళి ఎక్కడైతే మీకు స్క్రీనింగ్ టెస్ట్ అలాట్ చేశారో, ఏ స్లాట్లో ఏ టైంలో మీకు అలాట్ చేశారో ఆ టైం కల్లా వెళ్ళి మీరైతే ఈ వారానికి మూడు రోజులు బుధవారం, గురువారం, లక్షవారం నాడైతే బుధవారం, గురువారం, శుక్రవారం నాడు ఈ మూడు రోజులు వారానికి అయితే ఈ మూడు రోజుల్లో ఒక్కొక్క కేటగిరీలో ముప్పై నుంచి ఇరవై వరకు ఇక్కడ ఒక రోజుకి సంబంధించి పర్ డేకి సంబంధించి అయితే వారికైతే నోటీసులు అయితే ఇస్తారండి. అంటే ఒక కేటగిరీ ఉందంటే లోకోమోటర్ ఆర్థోపెడిక్లో ఒక ముప్పై మందికి ఇస్తారండి. అదేవిధంగా ఇక్కడ ఇలా మనకు ఒక ఐదు రకాల కేటగిరీలు అయితే ఉన్నాయండి. ఫిజికల్ ఇంపైర్, మ్యాటరల్ డిసెంట్, ఇలాగ రకరకాల ఒక ఐదు రకాల కేటగిరీలు అయితే ఉన్నాయండి. వీటిలో సబ్ కేటగిరీలు కూడా ఉన్నాయి, అది వేరే విషయం. సో చెప్తున్నానండి, మీకు ఈ కేటగిరీలో మీకు ఒక పర్ డేకి చూసుకుంటే కనుక ఒక్కొక్క హాస్పిటల్కి ఒక ముప్పై మందిని అయితే పంపిస్తారండి. ఈ విధంగా ఏంటంటే పర్ డేకి ముప్పై మందికి అయితే ఆ గ్రామ వార్డు సచివాలయం నుంచి అయితే ముప్పై నోటీసులు అయితే అందజేస్తారు. ఆ నోటీసుల ప్రకారం ఆ డేట్ ఆ తేదీల్లో మీకు వారానికి మూడు రోజులే కాబట్టి ఏ తేదీ నాడు మీకు ఏ హాస్పిటల్ ఇష్యూ చేశారో అది చూసుకుని మీరైతే అక్కడికి వెళ్తే రివెరిఫికేషన్కి స్క్రీనింగ్ టెస్ట్లకి అయితే వెళ్ళవలసి అయితే ఉంటుంది. అలా వెళ్ళిన తర్వాత మీరైతే అక్కడ ఆ డాక్టర్ చేత స్క్రీనింగ్ టెస్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు యథావిధిగా ఫస్ట్ ఎలా ఇచ్చారో న్యూ డేటా ప్రకారం సర్టిఫికేట్ అదే విధంగా మళ్ళీ ఇష్యూ చేస్తారు. అప్పుడు ఏదైతే మీకు సర్టిఫికేట్ వస్తుందో ఆ డేటా ప్రకారం ఫై ఫైనలైజ్ చేసి మీకు ఏ పెన్షన్ వస్తుంది, ఏ పెన్షన్ మీకు ఇవ్వాలని చెప్పేసి ఫైనలైజ్ చేసి అప్పుడైతే మీకు ఖరారు చేయడం జరుగుతుంది. ఇంకా అది ఫైనల్ అండి. ఇక ఈ విధంగా ప్రజెంట్ ఏంటంటే ఇప్పుడు వచ్చినటువంటి అప్డేట్ ప్రకారం అయితే రాష్ట్ర ప్రభుత్వం టెస్టులు అయితే నిర్వహించడం జరుగుతుంది. వారానికి మూడు రోజులు, బుధవారం, గురువారం, శుక్రవారం నాడు కూడా వారానికి మూడు రోజులు ప్రతి వారం కూడా ఇలాగా రోజుకి ముప్పై మంది చెప్పినైతే ప్రతి గ్రామ వార్డు సచివాలయాలు ప్రతి హాస్పిటల్కి అయితే పంపించడం అయితే జరుగుతుంది. కేటగిరీలో ముప్పై నుంచి ఇరవై మందిని అయితే సెలెక్ట్ చేసి అయితే పంపుతారండి. ఇక వర్కింగ్ డేస్లో ఇవన్నీ ఈ ప్రక్రియ అంతా కూడా జరుగుతుంది. ఈ ప్రక్రియ అనేది ఇలా సాగుతూ ఉంటుందండి మనకి. ఇంకా ఈ ఈ సంవత్సరం ఈ రన్నింగ్ వరకు కూడా మ్యాక్సిమం అవుతూ ఉండొచ్చు, ఎందుకంటే చాలామంది ఉన్నారు కాబట్టి వారందరూ కూడా కంప్లీట్ అవ్వాలి రాష్ట్ర వ్యాప్తంగా కూడా. ఇక వీరందరికీ సంబంధించి చూసుకుంటే కనుక వీరిలో ఎవరైతే కంప్లీట్ అయిపోతాయో ఇవన్నీ కూడా వారికి కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒకవేళ కనుక వారికి పెన్షన్ మారితే కనుక ఆ పెన్షన్ శాంక్షన్ చేస్తారండి, ఆ సర్టిఫికేట్ కూడా ఇష్యూ చేస్తారు. ఒకవేళ కనుక ఆ పెన్షన్ కనుక వీరికి అర్హత లేదనుకోండి, అలాంటి వాళ్ళకి క్యాన్సిలేషన్ చేసినట్టు కూడా సర్టిఫికేట్ అయితే ఇష్యూ చేస్తారండి. మీకు మీ పెన్షన్ అనేది క్యాన్సిల్ అయిందని చెప్పేసి చెప్తారండి. దాని ప్రకారం చూసుకుంటే కనుక నవంబర్ నెల పెన్షన్ అయితే వారికి అయితే రాకపోవచ్చండి, రాదండి మ్యాక్సిమం. ఎందుకంటే పెన్షన్ తనిఖీలు ఏవైతున్నాయో అప్పుడు కంప్లీట్ అయిపోయినాయి కాబట్టి చాలా వరకు వారికి అయితే రాకపోవచ్చండి. ఇక అదేవిధంగా సో ఐదు లక్షల మందికి ఇక్కడ పెన్షన్ వెరిఫికేషన్ అయితే ఫస్ట్ టైం చేశారు కదా, చేసిన తర్వాత వారందరూ కూడా న్యూ డేటా ప్రకారం ఏంటంటే వారికి సర్టిఫికేట్లు అయితే ఇష్యూ చేశారండి. సో వారిలో అర్హత కోల్పోయిన వారు చాలామంది అయితే ఉన్నారండి. అలాంటి వాళ్ళందరూ కూడా ఈ దివ్యాంగ సర్టిఫికేట్ ఏదైతే ఉందో సదరం సర్టిఫికేట్ తీసుకుని కూడా చాలామంది ముప్పై రోజుల టైం అయితే ఇచ్చారండి అప్పీల్ చేసుకోవడానికి. ఇలా అప్పీల్ చేసుకోవడానికి కూడా చాలామంది అయితే రా ఎవరైతే చేసుకోకుండా ఉండిపోయారో, ఎవరైతే చేసుకోలేదో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి కూడా ఇక్కడ వారి యొక్క పెన్షన్ అనేది పూర్తిగా క్యాన్సిల్ అయిపోయినట్టు వారికి అయితే ఇప్పుడు ప్రజెంట్ రాష్ట్ర ప్రభుత్వం సర్టిఫికేట్ అయితే ఇష్యూ చేయబోతుందండి. అలా ఎవరైతే అప్పీల్ చేసుకోలేదో అప్పుడు వాళ్ళందరికీ సంబంధించి పూర్తిగా వారి పెన్షన్ క్యాన్సిల్ అయిపోయినట్టు సర్టిఫికేట్ కూడా ఇచ్చేస్తుంది వాళ్ళకి. అంటే వారి పెన్షన్ అనేది పూర్తిగా రద్దు అయినట్టు ఇస్తుందండి. సో ఎవరైతే అప్పీల్ చేసుకోలేదో అప్పుడు అని చెప్పి అప్పీల్ చేసుకున్న వారందరూ కూడా. సో ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఇప్పుడు పది ఆరు నాడు పది పది ఆరు రెండు వేల ఇరవై ఐదు నాడు తీసుకొచ్చినటువంటి అప్డేట్లో మనకి ఈ రకంగా ఏంటంటే ఇవన్నీ విషయాలన్నీ కూడా పొందుపరిచిందండి. సో ఈ రకంగా మీరైతే గ్రామ వార్డు సచివాలయాలకి అయితే వెళ్ళండి. ఈ ప్రక్రియ అంతా కూడా ఎనిమిదో తారీఖు నుంచి అయితే స్టార్ట్ అయింది. ఎనిమిదో తారీఖు నుంచి అందరికీ కూడా ఈ నోటీసులు అయితే ఇచ్చి అందజేసి ప్రతి హాస్పిటల్ కూడా వారిని అయితే ఆ తేదీల్లో పంపడం అయితే జరుగుతుంది. సో ఈ రకంగా మొత్తం మీద వారందరూ కూడా పెన్షన్ వెరిఫికేషన్ అయితే చేసి వారికి ఏ కేటగిరీ రకమైన ఏ ఏ పెన్షన్ అయితే శాంక్షన్ అవుతుందో ఆ పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి.